పశ్చిమాసియాలో పరిస్థితులు మరింత ఉద్రిక్తంగా మారాయి. హెజ్బొల్లాకు మద్దతుగా ఇరాన్ సైతం రంగంలోకి దిగింది. దాదాపు రెండు వందలకు పైగా క్షిపణులతో ఇజ్రాయెల్పై ఇరాన్ ప్రత్యక్ష దాడికి దిగింది. వీటిలో చాలా వాటిని అమెరికా సాయంతో ఇజ్రాయెల్ అడ్డుకుంది. మరికొన్ని ఇజ్రాయెల్ ప్రాంతాలను తాకాయి. ఇరాన్ చర్య పశ్చిమాసియాలో ప్రాంతీయ యుద్ధానికి దారితీసే అవకాశం ఉంది.
పశ్చిమాసియా అగ్నిగుండంలా మారింది. ఇజ్రాయెల్పై ఆగ్రహంతో ఉన్న ఇరాన్ యుద్ధ రంగంలోకి దిగింది. హెజ్బొల్లా, హమాస్ అగ్రనేతల్ని అంతమొందించిన ఇజ్రాయెల్పై ఇరాన్ భారీ సంఖ్యలో క్షిపణుల వర్షం కురిపించింది. ఇజ్రాయెల్ నగరాలైన టెల్ అవీవ్, జెరూసలేంపై మంగళవారం రాత్రి వరుసగా రెండు వందలకు పైగా క్షిపణుల్ని ప్రయోగించింది. వీటిలో చాలా వాటిని అమెరికా సాయంతో ఇజ్రాయెల్ అడ్డుకుంది. మరికొన్ని క్షిపణులు ఈ నగరాల్ని తాకాయి. ప్రాణనష్టం వివరాలు తెలియనప్పటికీ తమ వైపు కొద్దిమంది మాత్రమే గాయపడ్డారని ఇజ్రాయెల్ ప్రకటించింది. హెజ్బొల్లాపై ప్రతీకారం తీర్చుకునేందుకు లెబనాన్లో భూతల దాడులు ప్రారంభించామని ఇజ్రాయెల్ ప్రకటించిన కొన్ని గంటల్లోనే ఇరాన్ క్షిపణులతో భీకర దాడులు చేసింది. ఇరాన్ నుంచి ప్రయోగించిన క్షిపణులు పన్నెండు నిమిషాల వ్యవధిలోనే ఇజ్రాయెల్లోకి ప్రవేశించాయి. ఈ దాడుల గురించి తమ అంతర్జాతీయ భాగస్వాములకు ఇరాన్ సమాచారమిచ్చింది. పదుల సంఖ్యలో బాలిస్టిక్ క్షిపణుల్ని వాడినట్లు అధికారికంగానూ ఇరాన్ ప్రకటించింది. ఇజ్రాయెల్ ప్రతీకార దాడులకు దిగితే తమ ప్రతిస్పందన మరింత తీవ్రంగా ఉంటుందని ఇరాన్ హెచ్చరించింది. హమాస్ అధినేత Ismail Haniyeh, Hezbollah chief Sayyed Hassan Nasrallah మరణానికి ప్రతీకారంగా ఈ దాడులు చేపట్టినట్లు అధికారికంగా ప్రకటించింది. ఇజ్రాయెల్ ఆక్రమించిన ప్రాంతాన్ని లక్ష్యంగా చేసుకున్నట్లు తెలిపింది. ఇరాన్ క్షిపణులతో బెంబేలెత్తిన ఇజ్రాయేలీలు బాంబు షెల్టర్లలోకి వెళ్లి తలదాచుకున్నారు. మరికొందరు రోడ్డు పక్కన రక్షణ ప్రదేశాల్లో దాక్కున్నారు. ఇజ్రాయెల్ అంతటా సైరన్ల మోత మోగింది. టీవీ ఛానళ్లు, మొబైల్ ఫోన్ల ద్వారా కూడా ప్రజల్ని ప్రభుత్వం అప్రమత్తం చేసింది. తమ పౌరుల ప్రాణాల్ని రక్షించడానికి ఇజ్రాయెల్ రక్షణ దళం ఐడీఎఫ్ అన్ని చర్యలు తీసుకుందని ఇజ్రాయెల్ విదేశాంగ మంత్రిత్వ శాఖ పేర్కొంది. తమ వారికి అండగా ఉంటామని ఇజ్రాయెల్ ప్రకటించింది. ఇరాన్ క్షిపణుల్ని చాలా వాటిని ధ్వంసం చేసినట్లు తెలిపింది. అమెరికాకు చెందిన డిస్ట్రాయర్ల సహాయంతో వాటిని కూల్చివేసినట్లు ఇజ్రాయెల్ ప్రకటించింది. అయితే మరోవైపు తమ క్షిపణులు చాలా వరకు లక్ష్యాల్ని ఛేదించినట్లు ఇరాన్ పేర్కొంది. ఇజ్రాయెల్పై ప్రయోగించిన తొంభై శాతం క్షిపణులు లక్ష్యాల్ని విజయవంతంగా ఛేదించినట్లు ఇరాన్ రివల్యూషనరీ గార్డు తెలిపింది. అటు ఇజ్రాయెల్లోని జఫాలో ఇద్దరు సాయుధులు విచక్షణారహితంగా కాల్పులు జరిపారు. ఈ ఘటనలో ఆరుగురు ఇజ్రాయేలీలు చనిపోగా పదుల సంఖ్యలో గాయపడ్డారు. మరోవైపు ఇజ్రాయెల్పై ఇరాన్ క్షిపణుల దాడి వేళ అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ స్పందించారు. ఇజ్రాయెల్కు అండగా నిలిచేందుకు, పశ్చిమాసియాలోని అమెరికా బలగాల్ని రక్షించేందుకు సిద్ధంగా ఉన్నట్లు ప్రకటించారు. పశ్చిమాసియాలో పరిస్థితులు మరింత దిగజారుతున్న వేళ జాతీయ భద్రతా బృందంతో సమావేశమయ్యారు. ఇరాన్ దాడులకు ప్రతీకారం తప్పదని ఇజ్రాయెల్ హెచ్చరించింది. దీంతో ఈ పోరు మరింత విస్తరించి ప్రాంతీయ యుద్ధంగా మారే సూచనలు స్పష్టంగా కనిపిస్తున్నాయి.